Hi friends, welcome to Indu farmer. ఈరోజు ఈ వీడియో ద్వారా మా ఫ్రెండు వాళ్ళ ఇంట్లో పూసినటువంటి జినియా పూలని మీకు చూపించాలనుకుంటున్నాను. వాళ్ళ గార్డెన్లో చాలా అందంగా రకరకాల జినియా పూలు చాలా బాగా పూసినాయండి. అందుకే ఈ వీడియో ద్వారా మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేస్తున్నానండి. కళ్ళు చెదిరిపోయే అందంతో చాలా కలర్స్ అందంగా ముద్దు ముద్దుగా చాలా Flowers జినియా పూలు పూసినాయండి. ఈ జినియా పూలు మనం నారు పోసుకొని పెంచుకోవచ్చండి. ఒకసారి మన గార్డెన్లో ఈ ప్లాంట్స్ని పెట్టుకున్నామంటే మనకి ఈ Flowers ద్వారా సీడ్స్ని కలెక్ట్ చేసుకొని మళ్ళీ రొటేషన్ పద్ధతిలో ఎప్పుడూ మనం మన గార్డెన్లో ఈ జినియా పూల్ని మనం ఎప్పుడూ ఉండేటట్టుగా చూసుకోవచ్చండి. స్పెషల్ ఏంటంటే సమ్మర్లో కూడా ఈ జినియా Flowers బాగా పూస్తాయండి.
ఈ ఫ్లవర్స్ని బంగాళాబంతి అని కూడా అంటారండి. వీటిని బంతి పూల్లాగా నారు పోసుకొని మనం విడివిడిగా మొక్కల్ని పెంచుకుంటే చాలా బాగా బలంగా మొక్కలు వచ్చి బాగా పూలు పూస్తాయండి. ఇవి చూడండి, అలానే వీటిని నారు పోసుకొని పెట్టుకున్న మొక్కలండి ఇవన్నీ.
ఈ ప్లాంట్స్ని చాలా సులువుగా పెంచుకోవచ్చండి. మనం కేర్ తీసుకునే విషయంలో చాలా తక్కువ, మనం వాటరింగ్ ఇచ్చుకుంటే చాలండి. ఈ Flowers చూడండి ఎంతో అందంగా ఉన్నాయి, ముద్దు ముద్దుగా చాలా అందంగా ఉన్నాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఈ ప్లాంట్స్కి ఎక్కువగా తెల్లనల్లి అలాగే ఆకుముడత తెగులు ఎక్కువగా వస్తాయండి. ఇంకా ఏమీ ఎక్కువగా రావు. మనం ఈజీగా ఆ తెగుళ్ళని నివారణ చేసుకోవచ్చండి. ఈ ఫ్లవర్స్ను కోసుకొని మనం ఫ్లవర్ వాజ్లో పెట్టుకొని డెకరేటివ్గా ఇంట్లో డెకరేషన్ చేసుకోవచ్చండి. చాలా రోజులు వాడిపోకుండా అలానే ఉంటాయి ఈ Flowers. బంతిపూలు అయితే ఎలా వాడిపోకుండా ఉంటాయో ఈ బంగాళాబంతి కూడా చాలా రోజులు బాగుంటాయండి, అందంగా ఉంటాయి మనం డెకరేట్ చేసుకుంటే. ఈ పూలు రెండు రకాల Flowers పూస్తాయండి, ఒంట్రెక్క పూలు, ముద్ద పూలు. మనం ఈ ముద్దగా ఉన్నటువంటి పూలని చెట్టుకి బాగా ఎండబెట్టి సీడ్స్ని కలెక్ట్ చేసుకొని మళ్ళీ రొటేషన్ పద్ధతిలో ఆ సీడ్స్ని మనం భూమిలో నాటుకుంటే, నారు పోసుకుంటే బాగా Flowers బాగా వస్తాయండి. మన గార్డెన్లో ఇలాంటి జినియా ఫ్లవర్స్ని వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుందండి గార్డెన్ అంతా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి Flowers అన్నీ బాగా పూసినాయి కదా. ఈ జినియా పూలు బాగా నచ్చినాయండి మీ అందరికీ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ మనందరం కలుద్దామా? ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.